వాలంటీర్ వ్యవస్థ ఉంది ఇక్కడ పాప వాళ్ళ జీవితాలతో ఎంత ఆడుకుంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావడం లేదు మొన్నటి ఎవరికి ఏం చెప్పాడు వాలంటీర్స్ ని వీళ్ళందరూ కూడా మా పార్టీయే వాళ్ళు ఉన్నారన్నాడు మనం ఆ రోజు కూడా చెప్పాం మీ పార్టీ కాదు ఈ రాష్ట్రానికి సేవలు అందించడానికి వాళ్ళు ఉపయోగించండి రాజకీయాల కోసం కాదు మీకు సేవ చేయడానికి కాదు ప్రజలకు సేవ చేయడానికని చాలా స్పష్టంగా చెప్పాం ఈ మధ్య కాలంలో వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు ఎన్నికల కమిషన్ ఒకటే మాట చెప్పారు ఏవైనా సరే పెన్షన్లు ఇవ్వండి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇవ్వండి వాలంటీర్స్ ద్వారా ఇవ్వడం కరెక్ట్ కాదని ఒక నిర్ణయం చేశారు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా నేరుగా ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వద్దని చెప్పలేదు కానీ ఈ ముఖ్యమంత్రి దుర్మార్గుడు సేవ రాజకీయాలు చేశాడు ముసలివాళ్ళని తీసుకొచ్చి మంచి ఎండలు నిలబెట్టి పెన్షన్ ఇవ్వకుండా మళ్ళా తిరిగి పొమ్మని మళ్లీ రమ్మని దీంట్లో పండు టాకులు లాంటి వ్యక్తులు కొంతమంది చనిపోయారు దాన్ని సేవ రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చాడు ఇప్పుడు ఇది కూడా ఏంది వాలంటీర్స్ అందరినీ కూడా రాజీనామాలు చేయమన్నారు రాజీనామాలు చేయమంటే మేమెందుకు చేస్తామని చాలా మంది రిఫ్యూజ్ చేశారు చేయలేదు మనం కూడా అప్పీల్ చేశాం మీరు రాజీనామాలు చేయొద్దండి మీరు వాలంటీర్లుగా ఉన్నారు ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం దాంట్లో వాళ్ళకి ఇంకా నమ్మకం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయొద్దండి ప్రజలకు సేవ చేయండి మీకు మేము అండగా ఉంటామని వాలంటీర్లకు పదే పదే చెప్పాం నిన్న మొన్న చూస్తే రాజీనామాలు చేయమన్నారు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదంటున్నారు ఇది కొత్త వార్త అంటే నువ్వేమైనా రద్దు చేసేసావా రహస్య జీవో ఇష్యూ చేసావా సమాధానం చెప్ప నీకు సమాధానం చెప్పకుండా వాలంటీర్ వ్యవస్థ ఉందా లేదా లేకపోతే ఇంకోమారు చెప్పాడు రేపు ఈ మహానుభావుడు మళ్ళా ముఖ్యమంత్రి అయి మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన పెడతా అన్నాడు అంటే ఆ వ్యవస్థ లేనట్టే కదా ఇందురో అనుభవం పోయింది కదా వాళ్లకు అంటే ఏంటి అయి ఈ స్టేట్మెంట్లు మోసం చేస్తున్నావు దగా చేస్తున్నావు అవకాశ బాధ రాజకీయం చేస్తున్నాం ఉదయం ఒక మాట మధ్యాహ్నం ఒక మాట రాత్రి ఒక మాట మాట్లాడే పరిస్థితికి వచ్చాం ఇంకో పక్క రాజీనామా చేసి పార్టీకి పనిచేయమంటున్నాడు రాజీనామా చేసి పార్టీకి పనిచేస్తే రాజీనామా చేయకుండా పార్టీకి పనిచేయమంటున్నారు కేసులు పెడితే ఇందులో బాగా చదువుకున్న పిల్లలున్నారు ఎమ్మెల్యే చేశారు కొంతమంది ఎంటెక్లు బీటెక్లు చేశారు చదువుకొని వచ్చారు కనీసం ఇంట్లో ఉంటాం తల్లి తండ్రిని చూసుకుంటాం ఒక ఐదు వేల రూపాయలు వస్తుంది ఒక పని ఉంటుంది చెప్పి వస్తే వాళ్ళని ఇప్పుడు తప్పుడు పనులు చేపించి కేసులు పెట్టించి ఇంకా వాళ్ళ జీవితంలో ఎక్కడా ఉద్యోగం కూడా రాలి ఈ ఉద్యోగం అవుతుంది కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు ఏదైనా క్రిమినల్ కేసులు ఉంటే ఎంత స్వార్థపరుడో మీరు అర్థం చేసుకోవాలి వాలంటీర్స్ అందుకే తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి హామీ ఇస్తున్నాం మీ ఉద్యోగాలు తీసేయం వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం ఉగాది రోజున పండుగ రోజున తీపి కబూర్ మీకు ఇస్తాం ఐదు వేలు కాదు మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశోధికం ఇచ్చే బాధిత మాది అది బిగినింగ్ మీలో సమర్థతుంది ఉన్నాయి ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు పదివేల రూపాయలంటే ఒక సంఖ్య పదివేల నుంచి యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించుకునే శక్తి తెలివితేట్ల మీకుంది